హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు, బాగున్నారా? కిచెన్లో ఎందుకున్నారు అనుకుంటున్నారా? ఏమీ లేదు, బిర్యానీలు అవి ఇవి ఏం చేయట్లేదు. కానీ ఇవాళ తెలంగాణ స్పెషల్ స్వీట్ పేని ఎలా తయారు చేయాలో చెప్తాను. ఎందుకు తెలంగాణ వాళ్ళైతే తిట్టుకుంటారు, ఏంటమ్మా కవిత ఈ పని కూడా చూపిస్తావా, పేనీలు ఎట్లా తినాలో ఎట్లా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తావా అంటారు. కానీ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క స్పెషల్ స్వీట్ ఉంటుంది. అలాగే తెలంగాణలో పేని అనేది దీపావళి స్పెషల్ స్వీట్. ఇక్కడ కూడా పూతరేకులు ఉంటాయి కదా, మనకి తెలంగాణ వాళ్ళకి వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి కూడా పూతరేకులు అంటే సరిగ్గా తెలియదు. అట్లా ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క స్పెషల్ స్వీట్ ఉంటుంది. ఇది కూడా తెలంగాణ దివాళీ స్పెషల్ స్వీట్ అనమాట. ఇది పేని అంటారు దీన్ని. ఇలా ఉంటుంది, ఇదిగోండి ఇలా సన్నగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా సన్నగా ఉంటుంది, ఇలా సన్నగా ఉంటుంది. అయితే దీన్ని ఎలా తయారు చేస్తారో నాకు తెలియదు, కానీ ఇది నెయ్యితో డాల్డాతో తయారు చేస్తారు. అయితే ఇది చాలా బాగుంటుంది అనమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఇది చాలా సింపుల్గా చేసుకునే స్వీట్ అనమాట. అయితే దీన్ని ఎట్లా చేసుకోవాలో చెప్తాను నేను. ఏమీ లేదు, సింపుల్గా. ఇప్పుడు నేను ఈ పాలు ఉన్నాయి కదా, ఈ పాలల్లో పాలు మరగబెట్టుకున్నాను. ఈ పాలల్లో చిక్కటి పాలు కావాలి మనకి. పాలల్లో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని తర్వాత దించేటప్పుడు మీకు తగినంత షుగర్ వేసుకొని పెట్టుకోవాలి. ఇందులో జస్ట్ ఇలాచీ యాడ్ చేసుకున్న పాలు కదా, మంచి మంచి ఫ్లేవర్ వస్తున్నాయి, ఇలాచీ వాసన వస్తుంది. అయితే చూడండి, ఇక కొన్ని పాలు వేసుకున్నాను. కొన్ని పాలు వేసుకున్న తర్వాత ఇది ఉంది కదా, జస్ట్ ఇందులో వేసుకోవడమే. మన బిస్కెట్ ఎట్లా నానబెట్టుకొని తింటామో జస్ట్ అంతే. నాకు ఇష్టం బాగా, నేను రెండు వేసుకుంటున్నాను. జస్ట్ ఇందులో ఇంకా ఏమీ లేదు. ఇది పాలల్లో ఉడికించాలనుకుంటారు చాలామంది, కానీ పాలల్లో ఉడికించొద్దు. ఇది వేడి వేడి పాలల్లో వేస్తేనే ఇదిగోండి ఇలా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇది బాగా మెత్తగా అయిపోతే టేస్ట్ అనిపించదు. కొంచెం ఇలా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది. ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది, చాలా బాగుంది ఇది. మరి ఇదిగోండి, మేము చిన్నప్పుడు అయితే ఇది ఎంత తినేవాళ్ళం తెలుసా. దీపావళికి మాత్రమే ఒక నెల రోజులు మాత్రమే ఉంటుంది స్వీట్. తర్వాత మనకు అనిపించదు ఇంకా ఇది. ఎందుకంటే నేనైతే ఇంకా పొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంక ఇదే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇదే బ్రేక్ఫాస్ట్. ఇది ఇంకా కిరాణా షాప్కి వెళ్ళి ఇంకా కిరాణా షాప్లో పేనీలు అయిపోయినాయి అనే వరకు తెచ్చుకొని పాలల్లో లేదంటే చాయ్లో కూడా వేసుకొని తినేదాన్ని. నాకైతే పేనీల పిచ్చి బాగుండేది. ఇప్పుడు మా పిల్లలు తినమంటే ఒకసారి తిని రెండోసారి నాకు వద్దులే నాకు వద్దులే అంటారు.
అప్పటి పిల్లలు, అప్పటి కిడ్స్, కానీ ఇప్పుడు కిడ్స్కి టేస్ట్లో కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. అప్పుడు స్వీట్స్ తిండిలు ఎవరు ఇష్టపడట్లేదు ఇప్పుడు. కానీ పేని మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంతే, జస్ట్ వేడి పాలల్లో కొంచెం ఇలాచీ పౌడరు, షుగర్ వేసుకొని ఈ పేని వేసుకొని తినడమే. అన్న thank you అన్న, ఇది హైదరాబాద్ నుంచి పంపించండి నాకు, ఇక్కడ దొరకవని. ఎంత బాగుంటుందంటే ఈ స్వీట్తో ఇంకే స్వీట్ను కూడా మనం పోల్చలేము, అంత బాగుంటుంది. ఈ పేనీతో ఇంకా దేన్ని కూడా పోల్చలేము, దేనికి కూడా ఇది స్పెషల్ టేస్ట్ అనమాట. చాలా బాగుంది. నాకైతే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఇదే, ఈవినింగ్ స్నాక్స్ ఇదే, ఒక్కొక్కసారి నైట్ కూడా ఇదే తింటా. అయిపోయే వరకు ఇంకా దీని పని పడుతూనే ఉంటా. చిన్నప్పుడైతే ఇంకా చాలా ఎక్కువ తినేదాన్ని, చాలా ఎక్కువ తినేదాన్ని. కిరాణా షాప్లో అయిపోయినాయి అమ్మ అనే వరకు తెచ్చుకొని తినేదాన్ని. చాలా బాగుంది, చాలా చాలా సూపర్గా ఉంది, చాలా బాగున్నాయి. ఇవి డాల్డాతో చేసినవి కాదు, మంచి నెయ్యితో చేసినవి, చాలా బాగున్నాయి. గట్టిగా అయిపోతుంటుంది అనమాట. కొన్ని పాలు యాడ్ చేసుకున్నాను మళ్ళీ. అసలు బాగున్నాయి. మీరు కూడా మీకు ఎప్పుడైనా పేనీలు కనిపిస్తే ఎక్కడైనా తెచ్చుకోండి, తెచ్చుకొని ఇట్లా చేసుకొని తినండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, బాగుంటుంది టేస్ట్. స్వీట్ కూడా బాగా సరిపోయింది, ఇలాచీ ఫ్లేవర్తో సూపర్గా ఉంది. ఇందులో ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి ఇవి ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, మీ ఇష్టం వేసుకుంటే వేసుకోండి, కానీ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలానే ప్లెయిన్గా తినేస్తే బాగుంటుంది. ఓకే, ఇంకా బాయ్. నేను ఇవి తినాలి, ఇవి మొత్తం కంప్లీట్ చేస్తా. బాయ్.